Jaya Jayahe Telangana జననీ జయకేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. ఈ పాట Telangana ఉద్యమానికి ఊపిరి పోసిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. Telangana గొప్పతనాన్ని తెలియజేస్తూనే ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని నింపిన గీతం ఇది. ప్రస్తుతం Telangana రాష్ట్ర గీతం కూడా ఇదే. ఇలాంటి అద్భుతమైన గీతాన్ని రచించిన ప్రముఖ కవి అందెశ్రీ సోమవారం ఉదయం హఠాన్ మరణం చెందారు. ఆయన అకాల మరణం Telangana సమాజానికే కాదు, సాహితీ లోకానికి తీరని లోటు. సహజ కవిగా గుర్తింపు పొందిన అందెశ్రీ జీవన ప్రస్థానం ఎందరికో స్ఫూర్తిదాయకం. అందెశ్రీ అసలు పేరు అందె ఎల్లయ్య. ఆయన స్వస్థలం జనగాం జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామం. అతి సామాన్య కుటుంబంలో 1961 జూలై 18న జన్మించారు. ఆయన చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించడంతో అనాథగా మారిపోయారు. కనీస విద్యాభ్యాసానికి కూడా నోచుకొని ఎల్లయ్య జీవితంలో ఎన్నో కష్టాలు. కానీ అన్నింటినీ దాటుకుని Telangana సమాజం గర్వించే స్థాయి కవిగా మారారు. ఎల్లయ్య అందెశ్రీగా గుర్తింపు పొందారు. తోటి పిల్లలతో హాయిగా ఆడుకోవాల్సిన వయసులో పశువుల కాపరిగా పనిచేశారు అందెశ్రీ. ఆ సమయంలో ఆయన ఏమాత్రం నిరాశ చెందకుండా ఏదో నేర్చుకోవడానికి ప్రయత్నించేవారు. ఇలా పల్లెటూరి సాహిత్యంపై పట్టు సాధించారు. ఎలాంటి చదువు లేకపోయినా సొంతంగా పాటలు కట్టేవారు. ఇవి అక్కడి ప్రజలను ఎంతగానో ఆకట్టుకునేవి. దీంతో రేబర్తి చుట్టుప్రక్కల ప్రాంతాల్లో మంచి జానపద గాయకుడిగా గుర్తింపు పొందారు అందెశ్రీ. అయితే ఆయన జీవితాన్ని ఈ పాటలే మార్చేశాయి. శృంగేరి మఠానికి చెందిన స్వామి శంకర్ మహారాజ్ ఓసారి అందెశ్రీ పాటలు విని పరవశించిపోయారు. దీంతో అనాథగా ఉన్న ఆయన్ను చేరదీశారు. ఇలా పశువుల కాపరి నుండి సాహితీవేత్తగా అందెశ్రీ జీవితం మలుపు తిరిగింది. ఎలాంటి చదువు లేకపోయినా అందెశ్రీ రచయితగా గుర్తింపు పొందారు. Telangana సాహిత్యంపై మంచి పట్టున్న ఆయన స్వరాష్ట్ర ఉద్యమ సమయంలో తన పాటనే ఆయుధంగా మార్చారు. Jaya Jayahe Telangana జననీ జయకేతనమంటూ సాగే గీతం ఉద్యమకారులను ఉర్రూతలూగించేది. ఇది Telangana రాష్ట్ర సాధనకు ఉపయోగపడటమే కాదు, అందెశ్రీకి మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. కేవలం జానపద సాహిత్యమే కాదు, సినిమాలకు కూడా పాటలు మాటలు రాశారు అందెశ్రీ. ముఖ్యంగా విప్లవ సినిమాలను రూపొందించే నారాయణమూర్తికి ఎక్కువగా పాటలు రాసేవారు. 2006లో గంగా సినిమాకు నంది పురస్కారాన్ని పొందారు. బతుకమ్మ సినిమాకు మాటలు కూడా రాశారు. ఇలా కలం పట్టకుండానే కవి రచయితగా మారారు అందెశ్రీ. సాహితీవేత్తగా ఎంతో ఎత్తుకు ఎదిగిన అందెశ్రీకి అనేక అవార్డులు లభించాయి. కాకతీయ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. 2014లో Academy of Universal Global Peace doctorate కూడా అందుకున్నారు. 2015లో దాశరథి సాహితీ పురస్కారం, 2015లో రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం, 2022లో సుద్దాల హనుమంతు జానకమ్మ జాతీయ పురస్కారం, 2024లో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం, లోక్నాయక్, ఇలా అనేక పురస్కారాలు అందెశ్రీ అందుకున్నారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఆయన రచించిన సినిమా పాట మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఆంధ్ర విశ్వవిద్యాలయం సిలబస్లో చేర్చారు. ఇలా చదువన్నదే ఎరగని అందెశ్రీ సాహిత్యం ఓ యూనివర్సిటీలో పాఠంగా మారింది. కాగా అందెశ్రీ అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని ముఖ్యమంత్రి Revanth Reddy నిర్ణయించారు. ఈ మేరకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని, ఏ లోటు లేకుండా సజావుగా అంత్యక్రియలు జరిగేలా చూడాలని చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇప్పటికే అందెశ్రీ పార్థివ దేహాన్ని లాలాపేటలోని నివాసానికి తరలించారు. మంగళవారం ఘట్కేసర్లో అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు Revanth Reddy, చంద్రబాబు, మాజీ ముఖ్యమంత్రి KCR తో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, నాయకులు అందెశ్రీ మరణంపై సంతాపం ప్రకటించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇక సాహితీవేత్తలు అందెశ్రీతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు.